చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులకు సంబంధించి వాళ్ళు తీవ్రంగా బెదిరిస్తూ ఉన్నారు, అవమానిస్తూ ఉన్నారు, ఇన్సల్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్లకు నచ్చిన వాళ్ళనేమో భుజాల మీదకి ఎత్తుకొని ఆ గత ప్రభుత్వం చెప్పినట్లు పాలే ఏమంటే అడ్మినిస్ట్రేషన్ చేశారని కొందరినైతే చాలా చీడ పురుగుల్లాగా చూస్తూ ఉన్నారు. వాళ్ళ మీడియా అయితే ఏ స్థాయిలో అవమానిస్తుందో మనం చూస్తూ ఉన్నాం. సరే, కొందరిని పూర్తిగా పక్కన పెట్టేశారు. వీళ్ళకి కావలసిన వాళ్ళను పక్క రాష్ట్రాల నుంచి, కేంద్రం నుంచి కూడా డెప్యుటేషన్ మీద తెప్పించుకుంటున్నారు. ఇప్పటికీ అటు ఇప్పటికీ అటువంటి అధికారులను చాలానే చూసాం. తాజాగా మరో ఐఆర్ఎస్ అధికారిని కేంద్రం నుంచి డెప్యుటేషన్ మీద రాష్ట్రానికి రప్పించి కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగించారు. వెంకయ్య చౌదరి అనే ఐఆర్ఎస్ అధికారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారు పాలించినప్పుడు కూడా తన తన కేంద్రం నుంచి డెప్యుటేషన్ మీద రప్పించి ఏపీ మినరల్ కార్పొరేషన్ డెవలప్మెంట్కి ఆయన ఆ బాధ్యతలు ఆయనకు అప్పగించారు. అప్పుడు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అవ్వగానే ఆయన మళ్ళీ కేంద్రానికి వెళ్ళిపోయారు రాష్ట్రంలో చేయకుండా. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు సీఎం అవ్వగానే తన కేంద్రం నుంచి డెప్యుటేషన్ మీద మళ్ళీ పంపించమని అడిగారు, పంపించారు. ఆయన ఏపీలో రిపోర్ట్ చేశారు. అండ్ తాజాగా చంద్రబాబు సర్కార్ వెంకయ్య చౌదరి అనే ఐఆర్ఎస్ అధికారికి చాలా కీలకమైన బాధ్యతలు ఇచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీకి ఈవో బాధ్యతలు, టీటీడీకి ఈవో బాధ్యతలు, దాంతోపాటు అదనంగా కనుక జేఈఓ బాధ్యతలు కూడా ఆయనకే అప్పగించారు. టీటీడీలో అత్యంత కీలకమైనటువంటి ఈ రెండు బాధ్యతలు కూడా వెంకయ్య చౌదరికి అప్పగించింది చంద్రబాబు నాయుడు గారి ఎస్ సర్కార్. సో చాలా కీలకమైన అధికారులు అంటే వీళ్లకు చాలా ఫేవర్గా ఉన్నారన్నాను. ఇప్పుడు మనకు చాలాసార్లు ఆశ్చర్యం వేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పినట్లు అధికారులేమో వీళ్ళు చీడపురుగుల్లాగా చూస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు చెప్పినట్లు వింటున్న అధికారులను మరి ఆ తర్వాత ఎలా చూడాలి? బేసిక్గా ఇటువంటి ప్రవర్తన, ఇటువంటి సంకేతాలు జనాల్లోకి పంపించడం, అధికారులోకి పంపించడం, కొందరిని తీవ్రంగా అవమానించడం, సరే సరైన వాళ్ళు అనిపిస్తే డెప్యుటేషన్ మీద తెప్పించుకోవడం, బాధ్యతలు కూడా అంతవరకు ఓకే. అంతకుముందు ప్రభుత్వంలో ఎవరైనా కీలకంగా ఉంటే వాళ్ళని చీడ పురుగుల్లాగా చూడడం, మరి ఇటువంటివన్నీ కనుక definitely bad signals, definitely bad signals. But ఎవరు చెబితే ఎవరికి అర్థమయ్యేది ఉంది? ఎవరు చెప్తే ఎవరికి అర్థం అవ్వాలి? అధికారం వచ్చింది, ఇప్పుడు మనం ఇష్టరీతిన ఉండాలి అన్న లైన్ మీద వెళ్తే ఎవరికీ అధికారం శాశ్వతం కాదు. ఏదైనా ఒక సిస్టాన్ని కరెక్ట్ ప్లాట్ఫామ్ మీద ఎగ్జిక్యూట్ చేసి పెట్టాలి ఎవరైనా కూడా. జగన్ గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, లేకుంటే రేపు ఎక్స్ కావచ్చు, వై కావచ్చు. లేకుంటే అల్టిమేట్గా నష్టం జరిగేది జనానికే కదా.